లైవ్ పెడుతున్నావు మొత్తం. అచ్చా అచ్చా.
LNG bulls Lingadal hi చిన్న. మొత్తం శ్రీనివాసరావు గారు మొత్తం 12 జతలండి. బోయ నారాయణ గారు, రాయవరం రామచంద్రారెడ్డి గారు రాలేదండి జత. రాకెట్ల రామచంద్ర హాయ్. వడ్డే రవి గారు లేదండి మన దగ్గర నంబరు.
సతీష్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. విష్ణువర్ధన్ రెడ్డి గారు, రాయవరం రామచంద్రారెడ్డి గారు రాలేదండి.
హలో హలో. శ్రీ శ్రీ పులికొండ రంగనాథ రథోత్సవంగా ప్రతి సంవత్సరం మన తొండపాడు జాతర ఒంగోలు జాతి ప్రతి సంవత్సరంగా జరుగుతుంది. రైతులు సంబరంగా ప్రతి ఒక్కరూ దయచేసి ఇక్కడ మొత్తం కొంతమంది బయట పడిన 6 మంది మాత్రమే. ప్రతి ఒక్కరూ బయట పోవాల్సింది మరి కోరుకుంటున్నాం కమిటీ వాళ్ళు.
ఓ బాబు బయట మేము ఇద్దరే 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 కానీ ముగ్గురు ఉండండి అంతే. అంత పోయక లేదు. వాళ్ళు ఇద్దరు కూడా బాధపడతారు చాలా అంతే. ఇద్దరు ముగ్గురు అంతమంది పోయాడా దెబ్బ దెబ్బ నీళ్ళు తల్లేది అట్లా అల్లరైతుంది. ఓ డబ్బా బకెట్ కానీ బయట వేసుకోండి.
నిన్న రెండు వాళ్ళకి అందరంగా బారిచ్చినారు నీళ్ళడ.
మళ్ళీ నీళ్ళు నిన్న ఏంది బిందెలు బిందెలు గుమ్మరిస్తారు
ఏంది వనములు
యాడా
ఆడే
ఆడ కింద
ఏమన్నా చేసుకోలే, వద్దు, అవసరం లే మాకు.
కోట్లో ఆడిచినాక
కాదు, నిన్న దూళ్ళకి అంతరంగ పోసినారు.
వద్దనద్దు, అవన్నీ ఇసుగడ్డు. అవతల ఎవరైనా కూర్చుని అన్ని బయట లోనెట్లేస్తారు.
లోపలే బయట వేసుకుంటారు
ఓ పారి మైక్లో చెప్పాడు ఎదురుపోయి గెర్రె లోపల ఒక సొమ్ము పోసినా కూడా మీరు బాగుండదని. గెర్రె దాటినాక ఏమైనా పోసుకొని నారాజా, గెర్రె దాటినాక అవతల ఏమన్నా పోసుకొని నీళ్ళని చెప్పు, గెర్రె లోపల పోయకూడదు.
నీళ్ళు అవతల ఏమైనా పోసుకో.
Varsha Ongole Bulls.
ఆకుల విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ సుక్కులమ్మ తల్లి ముత్యాలయ్య స్వామి ఆశీస్సులతో బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాచేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, N.జేచంద్రారెడ్డి గారు, రాయలచెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా కుడివైపు. దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాచేపల్లి, N.జేచంద్రారెడ్డి గారు రాయలచెరువు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి బయట కట్టుకోవాలా? మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సుంకులమ్మ ముత్యాలయ స్వామి ఆశీస్సులతో బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాచేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు కర్రెగిత్త, N.జేచంద్రారెడ్డి గారు, రాయల చెరువు, గుత్తి అనంతపురం జిల్లా కుడివైపు తెల్లగిత్త.
చిలకా జయకుమార్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాచేపల్లి, ఎన్ జయచంద్రారెడ్డి గారు రాయచరు వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
తుగ్గలి ఉప్పర్ రవి కుమార్ గారు. మొత్తం 12 జతలు వచ్చాయండి. ఈ పూటకు 6 జతలు. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత 3ంటికి మళ్ళా 3 గంటలకు 6 జతలు అండి. 3 గంటల నుంచి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాచేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, రాయచూరు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో వాడాలి కూడా. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సుంకులమ్మ తల్లి ముత్యాలయ్య స్వామి ఆశీస్సులతో బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాచేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ N.జేచంద్ర రెడ్డి గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కట్టల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా!
తలారి రాకేష్ గారు ఫిబ్రవరి 27 నుంచి అంటే మేళ్ళచెరువు పోటీలు. ఫిబ్రవరి 27 తేదీ నుంచి మేళ్ళచెరువు పోటీలు. ఆమ్లెట్ వస్తుందండి త్వరలోనే. తలారి రాకేష్ గారు, బత్తా విజయ్ గారు హాయ్.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నాగరాజ్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి.
తలారి రాకేష్ గారు రెండు పళ్ళ విభాగం నుంచి అండి. మొత్తం సీనియర్స్ వరకు మేళ్ళ చెరువు పోటీలు. రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ వరకు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాచేపల్లి, జయచంద్రారెడ్డి గారు జక్కల వారి, జయచంద్రారెడ్డి గారు రాయలచెరువు వారి జత పోటీలో ఉన్నాయి.
పంగా గంగరాజు గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
4 నిమిషాల సమయం. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. జయచంద్రారెడ్డి గారు రాయలచెరువు, బాణాల సాత్విక్ రెడ్డి గారు కాచేపల్లి వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
ఆహా, 3 నిమిషాలు ఉన్నది.
రామ్ చౌదరి గారు సీనియర్స్ విభాగం 18వ తేదీ అండి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాచేపల్లి, ఎన్ జయచంద్రారెడ్డి గారు రాయలచెరువు వారి కింద పోటీలో ఉన్నాయి. ఆ చెట్టు కింద ఎవరైనా పక్కమన్నా? ఆహా, కేక జనాల్లో విధుల్లో కేకలేయాలా? 2 నిమిషాలు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో కాడి కట్టల అరవింద్ గారు ప్యాపిలి వారు బయలుదేరి రావాలి.
బోరెడ్డి కేశవరెడ్డి గారు బుల్స్ రేపు వస్తాయండి. నువ్వు
ఆహా, ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. సురేష్ కదిలేయా?
రెండో జత బయలుదేరి రావాలి. పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టల అరవింద్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మూడో జత రెడీగా ఉండాలా.
డిఎన్ఆర్ బుల్స్ రాలేదండి. అజయ్ యాదవ్ గారు.
ఆరుపల్ల విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో, సుంకులమ్మ తల్లి ముత్యాలయ్య స్వామి ఆశీస్సులతో బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాచేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 4502 అడుగుల 7 ఇంచులు. 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 2 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత. రెండో జత వారు కాడిగట్టుకు రావాలన్నా కట్టల అరవింద్ గారు. విరాళాలు బహుకరిస్తున్నటువంటి దాతలు ఎక్కడున్నారో.